డబ్బులు ఎట్లా తయారు చేసింది మనకు తెలుసు. కానీ ఇదే తెలుసు ఏంటంటే విమానాల ద్వారా కూడా ఈ నల్లధనాన్ని ఎట్లా చేరేస్తారో తెలిసింది. కనికా టెక్రివాల్, ఆమె అరవిందో డైరెక్టర్స్ హరీష్ రెడ్డి గారి భార్య, శరత్చంద్ర రెడ్డి గారి భార్య, ఆ విమానాలు సంస్థ ఉంది. ఆమె ఆ విమానాల ద్వారా ఈ డబ్బులను చేరేసేట్టుగా ఈడీ ఎంక్వైరీ చేస్తుంది. ఎందుకంటే ప్రైవేటు విమానాలు ఉండేవాళ్ళు వాళ్ళ పాటికి వాళ్ళు బంగారం, ఆస్తులు, డబ్బులు రవాణా చేసేటువంటి సౌకర్యం ఉందా? అలా ఉంటే ఏవియేషన్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఇప్పుడు నా డిమాండ్ ఏంటంటే, ఎవరికైనా ప్రత్యేక విమానాలు ఉంటే, ప్రైవేట్ విమానాలు ఉంటే ఆ విమాన ప్రయాణాలు కూడా మొత్తం కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఎయిర్వేస్ ఉంది. వాళ్ళు ఏం తీసుకెళ్తున్నారు, మామూలు ప్రయాణికులు చెక్ చేస్తారు లగేజ్ సహా. ఆ విధంగా చెక్ చేసేటువంటి అవకాశం ఉండాలి. అట్లా లేకుండా ఎవరి పాటికి వాళ్ళు సొంత విమానాల్లో ధనాన్ని, బంగారాన్ని దాచి రవాణా చేస్తూ ఉంటే అన్కంట్రోల్ అవుతుంది. అందువల్ల తక్షణం ఈ ప్రైవేట్ ఉండాలి, అకౌంటబిలిటీ ఉండాలి, దానికి ఏవియేషన్ డిపార్ట్మెంట్ బాధ్యత తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుండా పోతే యథార్థంగా ఇంకా ఇట్లే కొనసాగుతుంది.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.